హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ అయితే మీకు షేర్ చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో ఇంకా చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ చూడండి, మనమైతే కాఫీ పొడి తెచ్చుకుంటాం కదా. మనం కాఫీ పొడి తెచ్చుకున్నప్పుడు ఇప్పుడు చలికాలం కదా, మూత సరిగ్గా పెట్టకపోయామంటే అది కాఫీ పొడి అనేది గడ్డ కట్టేస్తూ ఉంటుంది. మనకి ఎక్కువ ధర పెట్టి తెచ్చుకుంటాము, గడ్డ కట్టిందంటే బాధ అనిపిస్తూ ఉంటుంది కదా. మరి అది గడ్డ కట్టకుండా ఫ్రెష్గా ఉండాలి, ఎన్ని రోజులున్నా కూడా పాడవకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. ఇలా కొద్దిగా షుగర్ని అయితే ఆ కాఫీ పొడిలో అయితే వేయండి. ఇలా కాఫీ పొడిలో షుగర్ని వేయడం వల్ల మనకి ఎన్ని రోజులున్నా పాడవకుండా అలాగే గడ్డగట్టకుండా ఉంటుందన్నమాట, ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మనకి మూత కొద్దిగా అటు ఇటు పెట్టినా కూడా ఏమీ ఇబ్బంది ఉండదు. అలాగే షుగర్ వేయడం వల్ల మనకి ఎలాగో కాఫీ కలుపుకునేటప్పుడు షుగర్ వేసుకుంటాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఎక్కువగా వేయలేదు, షుగర్ పేషెంట్లు ఉన్నా కూడా మనం ఎక్కువగా వేయలేదు కానీ ఏ కా వేయలేదు కాబట్టి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో ఇలాంటి వాటర్ బాటిల్ అయితే ఉంటుంది కదా, సోడా బాటిల్ లేదంటే వాటర్ బాటిల్ ఏదైనా సరే ఒకటైతే తీసుకోండి. దీన్ని ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్లుగా ఇలా అయితే కట్ చేసేసుకోవాలి. ఎందుకు అంటే మనం బనానాస్ పిల్లలకి స్కూల్కి పెట్టి పంపిస్తూ ఉంటాం కదా, అది బ్యాగ్లో పెట్టేసుకున్నామంటే ఒత్తుకొని పోయి ఇంకా అది నల్లగా అయిపోతూ ఉంటుంది. ఇంకా మరి పిల్లలు ఆ నల్లగా అయిపోతే అస్సలు తినరు కదా. అలాగే మనకి బుక్స్ దగ్గర పెట్టినా కూడా ఒత్తుకొని బుక్స్ కూడా అంటుతూ ఉంటుంది, అలా ఇబ్బంది అవుతూ ఉంటుందన్నమాట. అటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉండాలి అని అంటే ఇలా బాటిల్ని అయితే సగానికైతే కట్ చేసేసి ఇలా వీడియోలో చూపించినట్లుగా బనానా పెట్టేసి ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసామంటే చూడండి ఇంకా బనానా దాంట్లోనే ఉండిపోతుంది, మనకు ఒత్తుకుంటుందనే ప్రాబ్లం ఉండదు. ఎలాగూ క్యారియర్ బాక్స్లో పెట్టేసామంటే సరిపోతుందన్నమాట. ఈ టిప్ను కనుక ట్రై చేశారంటే మీకు టెన్షన్ లేకుండా ఉంటుంది, అలాగే పడిపోయే ఛాన్స్ ఉండదు. అలాగే మనము ఆఫీస్లకు వెళ్ళే వాళ్ళకు కూడా ఈ టిప్పు చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇంకా ఇప్పుడు ఇలా స్కూల్కి పెట్టి పంపించామనుకోండి టెన్షన్ లేకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే ఆనియన్స్ అయితే తెచ్చుకుంటాం కదా, ఆనియన్స్ని మనము ఇలా కనుక చేసామంటే మనకి చిన్న చిన్నగా కట్ చేసుకోవచ్చు అనమాట. మీరు ఆనియన్స్ని ఎలా కట్ చేస్తారో కమెంట్ చేయండి. చూడండి, ఫస్ట్ అయితే మీకు ఎన్ని ఆనియన్స్ కావాలన్నా అన్ని తీసుకోండి. మీరు ఫాస్ట్గా కట్ చేయాలన్నా అలాగే మనకి చిన్నగా కట్ చేసుకోవాలన్నా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. అలాగే మనకి గ్రేవీ కర్రీ లేక కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, మనమైతే ఏదైనా గ్రేవీ థిక్గా రావాలి అన్నప్పుడు చికెన్ కానీ ఏదైనా వెజిటబుల్స్ కర్రీస్ కానీ చేసేటప్పుడు ఇలా మనం ఆనియన్స్ని కట్ చేయకుండా ఇలా కొబ్బరి తురిమే ప్లేట్ పైన కనుక తురిమామనుకోండి మనకి సన్నగా కట్ అవుతుంది, మనకి గ్రేవీ కూడా బాగా వస్తుంది. అలాగే చూడండి మనకి తొందరగా అయిపోతుంది అనమాట. సన్నగా కట్ చేయాలంటే కొద్దిగా టైం ప్రాసెస్ కదా, అలా కాకుండా ఇలా చేసామంటే మనకి ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. అలాగే చాక్తో కూడా పని ఉండదు. చూడండి, మీరు బిర్యానీకి అలా తురుముకోవాలంటే ఈ విధంగా మనకి చిప్స్కు తురిమేది ఉంటుంది కదా, ఈ కొబ్బరి తురిమే ప్లేట్కే దాంతో కనుక ఇలా చేసుకున్నామనుకోండి, మనము ఏదైనా స్నాక్స్ తినేటప్పుడు తినడానికి కానీ, లేదంటే బిర్యానీ వండుకునేటప్పుడు మనకి ఫ్రైడ్ ఆనియన్స్ కానీ చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఈ విధంగా చేసామంటే మనకి పని కూడా ఫాస్ట్గా అయిపోతుంది, టైం సేవ్ అవుతుంది. ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్స్కు టైం అనేది ఉదయం హడావిడిగా ఉంటుంది కాబట్టి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి కుక్కర్ పైన కొద్దిగా పేస్ట్ని అయితే వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. పేస్ట్ని వేస్తే ఎందుకు ఆశ్చర్యపోతారు అనుకుంటున్నారా? అయితే చూసేసేయండి. మనము కుక్కర్ని రోజు వాడి వాడి కుక్కర్కి పైన ఇలా మనకి మూత దగ్గర విజిల్ వచ్చే చోట మనము అది పప్పుది కూరలువి పొంగి ఎర్రగా అయిపోయి కలర్ కూడా ఒక్కోసారి పచ్చగా అలా అయిపోయి ఉంటుంది కదా, అది మనం ఎంత నీట్గా కడిగినా కూడా పోదనమాట. అందుకోసమని ఇలా కొద్దిగా పేస్ట్ని అయితే అప్లై చేసేసి పేస్ట్ పైన కొద్దిగా ఉప్పును వేసేసి బాగా ఇలా అప్లై చేయండి. ఇలా చేయడం వల్ల మనకి ఆ నలుపు అనేది, లేదంటే పసుపు పచ్చ మరకలున్నా, ఇంకా పప్పు పొంగి పొంగి కారం అది పొంగి ఎర్రగా ఉన్నా మొత్తం పోతుందన్నమాట. నీట్గా పోతుంది, ఫ్రెష్గా అయిపోతుంది. చూడండి కుక్కర్ మూత కూడా ఇలా తలతల మెరుస్తుందన్నమాట, మనకి కొత్త దానిలా అయిపోతుందన్నమాట. ఈ విధంగా కనుక చేసామంటే చూడండి, ఈ విధంగా చేసామంటే మనకి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మనకి ఎటువంటి రూపీ పొడి కానీ ఏది అవసరం ఉండదన్నమాట. అలాగే లోపల కూడా మనకి ఎప్పుడైనా సరే ఇలా అనిపించినప్పుడు ఈ టిప్నే ట్రై చేయండి. మనకి ఒకసారి కడిగేసుకున్నామంటే ఒక టెన్ డేస్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము టీ షర్ట్లను అయితే ఎక్కడికైనా ఊరికి వెళ్ళేటప్పుడు మడత పెట్టుకొని బ్యాగ్లో సర్దుకుంటూ ఉంటాం కదా. మనము తక్కువ ప్లేస్లో టీ షర్ట్లను మడత పెట్టుకోవాలన్నా, అలాగే తక్కువ ప్లేస్లో బట్టలు సర్దుకోవాలన్నా ఇదైతే చేయండి. ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్లుగా ఫస్ట్ ఇలా టీ షర్ట్ని ఇలా కింద ఇలా రివర్స్ చేసి పెట్టండి. ఇలా నేను వీడియోలో చూపించినట్లుగా ఇలా రివర్స్ చేసి పెట్టేసేయండి. తర్వాత ఇప్పుడు దీన్ని ఎలా మడవాలి అని అంటే చూడండి ఇలా పెట్టేశాం కదా. ఇప్పుడు ఇలా చేసేసి ఇప్పుడు దీన్ని అటు ఇటు సైడ్లకి మనకి హ్యాండ్స్ దగ్గర అటు ఇటు ఇలా ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. అటు ఇటు ఇలా చేసిన తర్వాత ఇప్పుడైతే వీడియోలో చూపించినట్లుగా పైనుంచి మనం మర్చుకుంటూ రావాలన్నమాట. మీరు ఒకసారి బాగా గమనించండి. కింద ఫోల్డ్ చేశాను, తర్వాత ఇలా హ్యాండ్స్ దగ్గర ఇలా పెట్టేశాను కదా. ఇప్పుడు పైన నెక్ దగ్గర నుంచి ఇలా మీకు ఎంత చిన్నగా కావాలిస్తే అంత చిన్నగా ఇలా రోల్గా చేసుకుంటూ రావాలన్నమాట. చేసుకుంటూ వచ్చేసి ఇప్పుడు దీన్ని రివర్స్ చేసి పెట్టాం కదా, దాంట్లోకి ఇప్పుడు మనము ఇలా ఫోల్డ్ చేసిన దాన్ని ఇలా తోసేసేయాలన్నమాట. ఇంకా అంతే, మనకి ఇది లాక్ చేసినట్లుగా అయిపోతుంది. టీ షర్ట్ కూడా చూడండి ఎంత చిన్నగా అయిపోయిందో. మనకి ఎక్కువ బట్టలు సర్దుకోవాలన్నప్పుడు చిన్న బ్యాగ్లో కూడా ఒక పది టీ షర్ట్ల దాకా పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా కనుక చేసామంటే చాలా చిన్నగా అయిపోతుంది. అలాగే చూడడానికి కూడా చాలా చక్కగా చాలా నీట్గా ఉంటుంది. చూడండి మనం ఎలా తీసినా కూడా మడత కూడా ఊడిపోకుండా నీట్గా ఉంటుంది. షాపుల్లో మడత పెడుతూ ఉంటారు కదా, ఆ విధంగా మడత పెట్టేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వెల్లుల్లిపాయలను ఒలుస్తూ ఉంటాం కదా. వెల్లుల్లిపాయల్ని మనము ఎక్కువ రోజులు స్టోర్ చేసామనుకోండి, అవి తొందరగా పాడవకుండా పాడైపోతూ ఉంటాయి. మరి పాడవకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలన్నా, అలాగే ఇవి చచ్చుబడిపోయినట్లు కాకుండా ఉండాలన్నా ఇలా అయితే చెయ్యండి. ఏం లేదండి, కొద్దిగా వెనిగర్ని అయితే తీసుకోండి. వెనిగర్ని ఇలా ఒక కాటన్ క్లాత్ కానీ, లేదంటే ఇలాంటివి మనకి దూది ఉంటుంది కదా, కాటన్ బాల్స్, దానికైనా కొద్దిగా వెనిగర్ని వేసేసి ఇలా మొత్తం అప్లై చేయండి. అంటే వెల్లుల్లిపాయకి ఇలా చేసామనుకోండి, మనకి ఎక్కువ రోజులు పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట మనకి ఆనియన్ సారీ అండి, వెల్లుల్లిపాయలు అనేది. అలాగే మనకి ఇలా చేయడం వల్ల అవి తొందరగా చచ్చుబడిపోయినట్లుగా కూడా కావు, చాలా నీట్గా చాలా ఫ్రెష్గా ఎక్కువ రోజులు వస్తాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. మనం వెల్లుల్లిపాయలు ధర తక్కువగా ఉన్నప్పుడు ఎక్కువగా తెచ్చిపెట్టేసుకొని ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మన దగ్గర రకరకాల చున్నీలు అయితే ఉంటాయి కదా. మనం చున్నీలను మరి ఎలా పడితే అలా పెట్టేసి బీరువాలో పెట్టేసుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి మనకి ఏ చున్నీ కావాలనో వెతుకుతూ ఉంటే అస్సలు కనిపించవు. చూడ్డానికి చాలా చిరాకు అనిపిస్తూ ఉంటుంది, మనకి ఎక్కడ ఉన్నాయో వెతుక్కోవాల్సి వచ్చి. అందుకోసమని మనకి ఏ దానికైనా సెట్ అయ్యేలా, ఒక్కోసారి ఒక డ్రెస్ వేసుకున్నామంటే దానికి రక ఒక్క చున్నీ ఉన్న రకరకాల డ్రెస్సుల మీద కూడా సెట్ అయిపోతూ ఉంటుంది. మరి మనం బీరువాల్లో కబోర్డ్లో పెడితే వెతుక్కోలేము కదా. అలాంటప్పుడు ఇలా ఒక హ్యాంగర్కి ఇలా చున్నీలనన్నీ వేసి పెట్టేసి ఇలా ఒక దీనికి హ్యాంగర్కి అయితే ఇలా తగిలించేసుకోండి. ఇంకా ఇప్పుడు చూడండి, మీరు కాలేజీకి వెళ్ళే పిల్లైనా, ఆఫీస్లోకి వెళ్ళే వాళ్ళైనా, ఎవరైనా సరే మీకు ఏ డ్రెస్ మీదకైతే సెట్ అవుతుందో ఆ చున్నీని తీసుకొని వేసుకోవచ్చు అనమాట. వెతుక్కునే పని ఉండదు, టైం కూడా సేవ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో ఇలాంటి ఆయిల్ డబ్బాలు అయితే ఉంటూ ఉంటాయి కదా. మనం ఆయిల్ అయిపోయిన తర్వాత దీన్ని ఇంకా ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాం. కానీ దీన్ని కూడా ఉపయోగించుకోవచ్చు. ఎలా అంటే చెప్తాను, చూసేసేయండి. ఫస్ట్ అయితే మనం ఈ ఆయిల్ డబ్బా పైన ఉండే అక్షరాలను రిమూవ్ చేయాలి అని అంటే కొద్దిగా నెయిల్ పాలిష్ రిమూవర్ని ఇలా అప్లై చేయండి. ఇలా కొద్దిగా అప్లై చేసి తర్వాత ఇలా ఒక టిష్యూతో కానీ లేదంటే ఒక క్లాత్తో కానీ తూడ్చామంటే మొత్తం అక్షరాలు అనేది అన్నీ పోతాయన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల ఇలా మొత్తం అక్షరాలన్నీ పోతాయి. తర్వాత ఇప్పుడైతే ఇలా మనం తీసేసుకోవాలి, తీసేసుకున్నాం కదా అక్షరాలన్నింటిని. దీన్ని కట్ చేసేసుకొని నీట్గా కడిగేసుకొని పిల్లలకి రీడింగ్ టేబుల్ రీడింగ్ టేబుల్ ఉంటుంది కదా, దానిపైన పెన్నులు పెన్సిళ్ళు పెట్టుకోవడానికి వాడుకోవచ్చు అనమాట. మనం దీన్ని కావాలంటే ఏదైనా స్టిక్కర్ని అతికించుకున్నామంటే అసలు ఆయిల్ డబ్బా లెక్క కూడా కనిపించదు, చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. మనం ఇలా టిష్యూ పేపర్తో తూడ్చడం వల్ల కూడా మనకి ఇది ఆయిల్ డబ్బా లెక్క తెలియదన్నమాట. చూడడానికి కూడా కొద్దిగా వెరైటీగా ఉంటుంది, నీట్గా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. మనం ఇలా తీసేసుకొని దీన్ని కట్ చేసేసుకొని నీట్గా కడిగేసి కడిగేసుకొని మనం వాడుకోవచ్చు. అలాగే కిచెన్లో కూడా మనం కుక్కర్ విజిల్స్ అవి ఇవి పెట్టుకోవడానికి కూడా వాడుకోవచ్చు అనమాట. వాటర్ బాటిల్ క్యాప్స్ అవి ఇవి పెట్టుకోవడానికి కూడా వాడుకోవచ్చు. చాలా రకాలుగా వాడుకోవచ్చు అండి.
మనకి ఐడియాస్ వస్తూనే ఉంటాయి. ఇలా తయారు చేసి పెట్టేసుకున్నామంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వాటర్ మిలాన్ సీడ్స్ని అయితే తెచ్చుకుంటాం కదా. ఇవి మనం ఈ ఇప్పుడైతే ఎక్కువగా తింటూ ఉన్నాము. ఇంతకుముందు అయితే అంతగా ఎక్కువ తినకుండా ఉంటుంది. కానీ ఈ మధ్య కాలంలో కరోనా వచ్చినప్పటి నుంచి డ్రై ఫ్రూట్స్ని ఎక్కువగా వాడకం ఎక్కువ అయిపోయింది. మరి ఇవి మనం తెచ్చుకున్నప్పుడు తొందరగా పురుగు పట్టేస్తూ ఉంటాయి. మనకి పురుగు పట్టకుండా ఉండాలి అన్నా, ఫ్రెష్గా ఉండాలన్నా, అలాగే స్మెల్ రాకుండా ఉండాలన్నా ఇలా అయితే చెయ్యండి. నేనైతే దీన్ని తింటూ ఉంటాను, అలాగే డ్రై ఫ్రూట్స్ లడ్డు లడ్డూలో వేస్తూ ఉంటాను, అలాగే సేమియా పాయసం అలా చేసినప్పుడు వేస్తూ ఉంటాను, ప్రతి ఒక్క స్వీట్లో వాడుతూ ఉంటానన్నమాట. అలాగే రోజు కూడా తింటూ ఉంటాము. మరి ఇవి మనం కొన్ని రోజులు తినకుండా పక్కన పెట్టేసామంటే పురుగు పట్టేస్తూ ఉంటుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలంటే దీంట్లో కొన్ని లవంగాలు లవంగాలను కానీ కొన్ని మిరియాలను కానీ వేసి పెట్టేసామంటే ఎన్ని రోజులున్నా ఎన్ని నెలలున్నా పురుగు అనేది పట్టదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కందిపప్పునైతే తెచ్చుకుంటాం కదా ఎక్కువగా. కందిపప్పును తెచ్చుకున్నప్పుడు కందిపప్పు పాడవకుండా ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా అయితే చెయ్యండి. మనము కందిపప్పును ఎక్కువ ధర పెట్టి తెచ్చుకుంటాం. ఇదైతే నాటు కందిపప్పు అనమాట. దీన్ని ఫస్ట్ నీళ్ళల్లో నానబెట్టేసి తర్వాత దీనికి ఎర్రమన్ను రుద్ది తర్వాత ఆరబోసి తర్వాత మిషన్ పట్టించిన కందిపప్పు. మరి మనం అంతా ప్రాసెస్ చేసి దీన్ని ఇంత బాగా తయారు చేసుకున్నప్పుడు ఇవి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి కదా. మరి ఇవి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి అంటే ఇలా స్టీల్ డబ్బాలో పోయకూడదు అనమాట. ఇలా ప్లాస్టిక్ డబ్బా ఉంటుంది కదా, దాంట్లో అయితే ఈ విధంగా పోసి పెట్టేసుకోండి. తర్వాత ఇలా పోసి పెట్టేసుకున్న తర్వాత దీంట్లో మనకి తొందరగా ఇవి పురుగు పట్టకుండా ఉండడానికి ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి గిన్నెను ఇలా పెట్టేసేయండి కందిపప్పు డబ్బాలో. పెట్టేసామంటే పురుగు అనేది పట్టదు. మీకు నెలలో కానీ రెండు నెలలకు ఒకసారి కానీ ఖచ్చితంగా ఎండ వచ్చిన రోజు బాగా ఎండకు ఒక గంట సేపు ఆరబెట్టేసేయండి. ఇలా రెండు మూడు నెలలకు ఒకసారి పెట్టేసామనుకోండి అసలు ఎన్ని రోజులున్నా పురుగు పట్టదు. అలాగే కందిపప్పు కూడా చాలా ఫ్రెష్గా చాలా నీట్గా ఉంటుంది, టేస్ట్ కూడా మారకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బియ్యంని ఇలా సంచిలో పెట్టేసి ఇలా పెట్టి ఇలా చుట్టి పెడతా ఉంటాము. కానీ అది మళ్ళీ కొద్దిసేపటికి ఓపెన్ అవుతూ ఉంటుంది. మనం కొన్ని రోజులు ఎక్కడికైనా ఊర్లోకి వెళ్ళామనుకోండి దానిలోకి పురుగులు కానీ బొద్దింకలు కానీ వెళ్తూ ఉంటాయి. ఒక్కోసారి బల్లులు కూడా పోతూ ఉంటాయి. మరి అలాంటి ప్రాబ్లం లేకుండా మనకి రోజు అయినా సరే మనం ఇలా పెట్టేసుకున్నామంటే నీట్గా ఉంటుంది, దాంట్లోకి ఏమీ పోవన్నమాట. మన ఇంట్లో ఇలాంటి గాజులు ఉంటాయి కదా, మనం సైడ్ వేసుకోవడానికి ఇలాంటి గాజులు కొనుక్కుంటూ ఉంటాం కదా, ఆ గాజును ఇలా ఈ బియ్యం బస్తాకి తొడిగేసేయండి. ఇలా చుట్టేసి ఇలా పెట్టేసామనుకోండి ఇంకా అది ఎంత తీసినా ఓపెన్ కాదనమాట. మళ్ళీ మనం తీసేంత వరకు కూడా ఓపెన్ కాదు. ఈ విధంగా కనుక చేసామంటే చూడడానికి నీట్గా ఉంటుంది. ఇలా ఏదైనా పోతాయి బల్లులు బొద్దింకలు అనే టెన్షన్ ఉండదు. అలాగే ఇలా పెట్టడం వల్ల కూడా మనకి పురుగులు అవి ఇవి పోకుండా ఉంటాయి. ఇలా పెట్టడం వల్ల కూడా మనకి బియ్యం అనేది తొందరగా పాడవకుండా అలాగే మనకి ఎక్కువ రోజులు వస్తాయన్నమాట. అలాగే మనం జాగ్రత్తగా చూసుకొని కూడా వాడుకుంటాము. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే సిలిండర్ని అయితే రోజు మనము అయిపోయినప్పుడు అటు ఇటు లాగుతా లాక్కొని వస్తూ ఉంటాము. అలాగే మనము సిలిండర్లని ఇలా అయిపోయినప్పుడు కానీ లేదంటే మనము వంట రూమ్లో సిలిండర్లని ఇలా పెట్టేసుకుంటూ ఉంటాం కదా. అలా పెట్టి పెట్టి ఒక్కోసారి ఇల్లు తుడిచేటప్పుడు దాని కిందకి వాటర్ పోయి మనకి అదంతా రస్ట్ పట్టేస్తూ ఉంటుంది. మనం దాని కింద ఎంత నీట్గా తుడిచినా కూడా పోదనమాట. అందుకోసమని మనకి ఎప్పుడు నీట్గా ఉండాలి, దీని కింద గ్యాప్ ఉండాలి అంటే మనం సైడ్కి వేసుకునే గోల్డ్వి గాజులు తెచ్చుకుంటూ ఉంటాం కదా, లేదంటే మెటల్ గాజులు, అవి మనం కలర్ పైన పక్కన పడేస్తూ ఉంటాం. పడేయకుండా ఈ విధంగా సిలిండర్ కింద పెట్టేసామనుకోండి, దీని కింద తుప్పు పట్టకుండా ఉంటుంది, వాటర్ వెళ్లకుండా ఉంటుంది, వాటర్ వెళ్ళినా ఆరిపోతుంది. ఎందుకంటే గ్యాప్ ఉంటుంది కాబట్టి మనకి రస్ట్ పట్టకుండా నీట్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే నిమ్మకాయలు తెచ్చుకుంటాం కదా, నిమ్మకాయని మీరు ఎలా రసాన్ని తీస్తారనేది కమెంట్ చేయండి. నేనైతే నిమ్మకాయని ఈ విధంగా రసం తీస్తానన్నమాట. దీంట్లో విత్తనాలు కూడా ఏమీ పడవు. తప్పకుండా ఇలా అయితే చేయండి. చూడండి ఫస్ట్ అయితే నిమ్మకాయని అయితే కట్ చేసేసుకోండి. నిమ్మకాయని కట్ చేసిన తర్వాత నిమ్మకాయను ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా విత్తనాలు తీసి స్పూన్ తోటి పిండుతూ ఉంటారు. కొంతమంది ఏమో రసాన్ని పిండేసేసి తర్వాత విత్తనాలు అయితే తీస్తూ ఉంటారు. కానీ నేనైతే ఈ విధంగా అయితే చేస్తానన్నమాట. ఒక గిన్నె అయితే తీసుకొని ఇలా ఒక టీ ఫిల్టర్ని అయితే పెట్టేస్తాను. పెట్టేసి ఇలా రసాన్ని తీసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కువ రసము వస్తుంది. అలాగే మనకి విత్తనాలు అనేది దాంట్లో పడకుండా ఉంటాయి. మళ్ళీ చెయ్యి పెట్టి తీయాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ మనకి టీ ఫిల్టర్ వద్దు అనుకుంటే ఇలాంటి జాలి గరిటె ఉంటుంది కదా, ఆ గరిటె పైన కూడా పిండేసినా కూడా విత్తనాలు అనేది దీంట్లోనే ఉండిపోతాయి అన్నమాట. మళ్ళీ మనం సపరేట్గా చెయ్యి పెట్టి తీయాల్సిన అవసరం ఉండదు. పండగలప్పుడు మనం ఎక్కువగా నిమ్మరసాన్ని పులిహోరకు పిండుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. మనకి ఇంకా స్పూన్తో పెట్టి చేయి పెట్టి తీయాల్సిన అవసరమే ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఈ చలికాలంలో చాలామందికి గొంతు నొప్పి ఎక్కువగా వస్తూ ఉంటుంది. అలాగే దగ్గు కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది. మరి దగ్గును, గొంతు నొప్పిని, గొంతు నసనస ఉన్న తగ్గించుకోవాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. ఫస్ట్ అయితే ఒక టీ గ్లాస్ కంటే కొన్ని వాటర్ ఎక్కువగా వేసేసి ఒక గిన్నెలకి, తర్వాత దాంట్లో కొన్ని లవంగాలను అయితే వేయండి. లవంగాలను వేసేసి ఇలా స్టవ్ పైన పెట్టేసి బాగా ఉడకనివ్వండి. ఇలా బాగా మరగాలన్నమాట. కలర్ అయితే వాటర్ కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయి చూడండి. వాటర్ అయితే కలర్ కొద్దిగా చేంజ్ అవుతున్నాయి కదా. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ వాటర్ని అయితే వడగట్టేసుకోవాలన్నమాట. వడగట్టేసుకొని అది గోరువెచ్చగా ఉన్నప్పుడు మరీ పూర్తిగా చల్లగా కాకుండా కొద్దిగా మనం సిప్ చేస్తూ తాగేలాగా, అంటే టీ కంటే కొద్దిగా చల్లగా ఉండేలా చేసేసుకొని దీన్ని కనుక ప్రతిరోజు తాగామనుకోండి, ఒక మూడు నాలుగు రోజులు రెగ్యులర్గా తాగామంటే మనకి నీట్గా గొంతు నొప్పి తగ్గుతుంది. అలాగే మనం ట్యాబ్లెట్ వాడాల్సిన అవసరం లేదు, దగ్గు అయితే పూర్తిగా తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మా లే వర్కింగ్ ఉమెన్స్ కానీ లేదంటే కాలేజీకి వెళ్ళే అమ్మాయిలు కానీ పీరియడ్స్ టైంలో ఇలాంటి ప్యాడ్స్ని అయితే వాడుతూ ఉంటారు కదా. మరి మనం దీన్ని బ్యాగ్లో పెట్టేసుకున్నామంటే చూడడానికి కూడా నీట్గా ఉండదు. మనం బ్యాగ్ ఓపెన్ చేయాలన్నా కూడా వేరే వాళ్ళ ముందర కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక న్యూస్ పేపర్ని అయితే తీసుకోండి. ఇలా డబల్గా ఉండేదైతే తీసుకోండి. తర్వాత దాంట్లో ఈ విధంగా ఇలా మర్చి నేను వీడియోలో చూపించినట్లుగా ఇలా చూడండి, ఇలా క్రాస్గా మర్చుకుంటూ పెట్టేసేయండి. తర్వాత మీకు వీలైతే ఒక దారాన్నైనా కట్టేసుకోండి, లేదు అని అంటే ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసామంటే సరిపోతుందన్నమాట. ఇలా ఎన్ని కావలిస్తే అన్ని ఇలా ప్యాకెట్స్ని తయారు చేసుకొని మనం బ్యాగ్లో పెట్టేసుకున్న, హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్న, ఎక్కడ పెట్టుకున్నా నీట్గా ఉంటుంది. ఇది వర్కింగ్ ఉమెన్స్కి అలాగే కాలేజీకి వెళ్ళే అమ్మాయిలకు చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. మనం ప్యాడ్ను మార్చుకున్న తర్వాత తల్ మళ్ళీ దాంట్లోనే ఆ పేపర్లను చుట్టి డస్ట్బిన్లో పడేసేయచ్చు. మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే పక్క వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే టిష్యూ పేపర్స్ని అయితే తెచ్చుకున్నాం కదా. టిష్యూ పేపర్స్ని మనము ఇలా పైన కట్ చేసామనుకోండి, ఒక్కోసారి ఒకటి తీసామంటే మొత్తం పడిపోతూ ఉంటాయి. అలాగే దుమ్ము కూడా పడతా ఉంటుంది. అందుకోసమని అస్సలు అలా చేయొద్దండి. టిష్యూ పేపర్స్ని అయితే నేను వీడియోలో చూపించినట్లుగా ఇలా క్రాస్గా తిప్పేసేయండి. ఇలా ఇలా రివర్స్గా తిప్పేసేసి ఇప్పుడు పైన అయితే కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసామనుకోండి మనకి మధ్యలో ఇలా హోల్ మాదిరి వస్తుందన్నమాట. నేను వీడియోలో చూపించినట్లుగా ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం టిష్యూ పేపర్స్ని ఈజీగా తీసేసుకోవచ్చు. అలాగే మనకి వేస్ట్ కాకుండా ఉంటాయి. మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకొని మిగతాది అలానే పెట్టేసుకోవచ్చు. దీనిపైన కూడా దుమ్ము పడకుండా ఉండాలంటే ఇలా రివర్స్ చేసి పెట్టేసామనుకోండి, దుమ్ము కూడా పడకుండా చాలా నీట్గా ఉంటుంది. అలాగే మనకు వేస్ట్ కూడా కావన్నమాట. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిష్యూ పేపర్స్ని మీరు ఎలా వాడతారనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పెరుగును వాడుతూ ఉంటాం. పెరుగును ఒక్కసారి కదిలించామనుకోండి ఇంకా పెరుగులో నుంచి వాటర్ అనేది వస్తూనే ఉంటాయి. మరి అలా వాటర్ రాకుండా ఉండాలి, అలాగే పెరుగు గట్టిగా గడ్డలాగా ఉండాలి అని అంటే ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే తీసుకోండి. ఇలా ఒక టీ ఫిల్టర్ కూడా తీసుకోండి. ఆ టీ ఫిల్టర్లో మీకు ఎంత కావాలనో అంత పెరుగునైతే వేసేసుకోండి. వేసేసుకొని ఒక టూ మినిట్స్ పెట్టేసామంటే మొత్తం వాటర్ అనేది మొత్తం దిగిపోతాయి అన్నమాట ఇలా గిన్నెలోకి. తర్వాత దీన్ని మీరు ఫేస్ వాష్ ఫేష్ ఫేషియల్కు కావాలన్నా వాడుకోవచ్చు, అలాగే హెయిర్ ప్యాక్ వాడుకో కావాలన్నా వాడుకోవచ్చు, మీరు ఎలా కావాలన్నా వాడుకోవచ్చు అనమాట. చాలామంది మనము ఫేస్ ప్యాక్ వేసుకోవడానికి పెరుగు ఇంకా దీంట్లో ఏదైనా పసుపు అలాంటి కలిపి వాడుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు మనకి పెరుగు నీళ్ళు నీళ్ళుగా ఉందంటే అది సరిగ్గా ఉండదన్నమాట. మనకి ఫేస్ కూడా అతుక్కోదు, కారిపోతూ ఉంటుంది. అందుకోసమని ఇలా పెరుగు గట్టిగా చేసుకున్నామంటే మనకి నీట్గా ఉంటుంది. పెరుగు కూడా మనకి గట్టిగా ఫేస్ ప్యాక్ వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే తీసుకోండి. దాంట్లో ఇలా ఒక టీ గ్లాస్ అని వాటర్ అయితే వేయండి. అలాగే ఒక ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా సాల్ట్, అలాగే ఒక నాలుగైదు లవంగాలను వేసేసి దీంట్లోనే కొద్దిగా లెమన్ జ్యూస్ను కూడా పిండండి. నేనైతే జ్యూస్ పిండి తయారు చేసి పెట్టేసుకున్నాను అనమాట.
లెమన్ జ్యూస్ని పిండేసుకున్నాం అనుకోండి, మనకి ఫ్రిడ్జ్ రోజు రకరకాలవి పెడుతూ ఉంటాం కదా. చూడండి, నేను ఒక ఇరవై ముప్పై దాకా నిమ్మకాయలు పిండేసి ఈ సీసాలు అయితే జ్యూస్ని అయితే పెట్టుకున్నాను అనమాట. మనకి ఫ్రిడ్జ్ అనేది వండినేటివి, అలాగే పచ్చివి, కూరగాయలు, ఇంకా ఏవంటే అవి పువ్వులు అవి ఇవి పెడుతూ ఉంటాం కదా. పెట్టి పెట్టి ఒక్కోసారి ఎక్కువగా స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ వాటర్ని కనుక పెట్టేసామంటే ఆ ఫ్రిడ్జ్లో ఉండే బ్యాడ్ స్మెల్ అంతా ఈ వాటర్ అనేది పీల్చేస్తుంది. ఇంకా ఫ్రిడ్జ్ అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్క ఆడవారికి బాగా అంటే బాగా ఉపయోగపడే టిప్పు. వీడియోని అయితే సేవ్ చేసుకోండి. చూడండి, ఫస్ట్ అయితే స్టవ్ పైన పెన్నం పెట్టేసి ఇలా కొన్ని పాలనైతే వేయండి, ఒక టీ గ్లాస్ అన్ని. తర్వాత దీన్ని బాగా ఇలా వేడి చేయాలన్నమాట. బాగా వేడిగా ఉండే పెన్నం పైన ఇలా పాలనైతే పోయండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇలా బాగా తిక్కుగా కావాలన్నమాట. ఎందుకు గిన్నెలోనే పోసుకొని తిక్కుగా చేసుకోవచ్చు కదా అనుకుంటారా? అది కూడా చేయొచ్చు, కానీ లేటుగా అవుతుంది. ఇలా పెన్నెం పైన అయితే వెడల్పుగా ఉంటుంది కాబట్టి తొందరగా తిక్కుగా అయిపోతుంది అనమాట. చూడండి, మనం పాలకోవ చేసుకుంటే ఎంత తిక్కుగా వస్తుందో దగ్గరికి వచ్చే కొద్దీ అలా అయితే అవుతుంది అనమాట. ఇది జస్ట్ ఒక త్రీ ఫోర్ మినిట్స్లో అయిపోతుంది. చూడండి, ఈ విధంగా దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు చూడండి, ఇది క్రీమీ క్రీమీగా ఎంత బాగుందో చూడడానికి. ఇప్పుడైతే దీంట్లో పసుపు దగ్గరికి వచ్చినప్పుడు పసుపు వేసేసుకొని కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడైతే దీన్ని ఇలా ఒక గిన్నెలకైతే తీసేసుకోండి ఈ క్రీమ్ని. ఇది చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. ఈ క్రీమ్ అయితే చూడండి, అసలు చూస్తే తినాలనిపిస్తుంది కదా, అంత బాగుంటుంది. దీన్ని మనం ఏం చేయాలంటే ఇది కొద్దిగా చల్లారిన తర్వాత మనము దీన్ని ఫేస్కి అప్లై చేసుకోవాలన్నమాట. నేనైతే ఇప్పుడు హ్యాండ్కి అయితే అప్లై చేసుకొని చూపిస్తున్నా చూడండి రిజల్ట్ అయితే. ఇప్పుడు మనం దీన్ని ఫేస్కి కనుక అప్లై చేసుకున్నామంటే మన ఫేస్ అనేది చాలా గ్లోగా తయారవుతుందన్నమాట. అసలు దీన్ని రెగ్యులర్గా కనుక మనము ఒక ట్వంటీ డేస్ కనుక, లేదంటే మీకు కుదిరితే టూ డేస్కి ఒకసారైనా, మీకు వీలైతే రోజు అప్లై చేసుకుని, లేదంటే టూ త్రీ డేస్కి ఒకసారైనా అప్లై చేసుకొని ఇలా చేసుకోవడం వల్ల మన స్కిన్ అనేది చాలా స్మూత్గా అవుతుంది. పాల వల్ల మన స్కిన్ అనేది మాయిశ్చరైజర్గా ఉంటుంది. అలాగే మనకి స్కిన్ అనేది ఫ్రెష్గా అవుతుంది. అలాగే మన స్కిన్ పైన ఉండే మనకి ఆ మురికి అనేది పోతుందన్నమాట. పసుపు వల్ల మన స్కిన్ అనేది గ్లో వస్తుంది. అలాగే చూడండి, ఇప్పుడు నేనైతే ఒక పది నిమిషాలు పెట్టేసుకొని కడిగేశాను. ఇప్పుడు చూడండి రెండింటికి తేడా ఎంత బాగుందో. ఈ టిప్ని అయితే ట్రై చేయండి, మీ ఫేస్ని అయితే మీరే నమ్మలేరు, ఆశ్చర్యపోతారు. మీ స్కిన్ అంత గ్లోగా అవుతుంది. మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన పనే ఉండదు, ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.